గుడ్ మార్నింగ్ నమస్తే to all investors and traders TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క like subscription like and subscription నాకు మరో సపోర్ట్ ఇస్తుంది first of first of all ఒక disclaimer it is education purpose only I'm not SEBI registered advisor and it is not buying and selling selling recommendation గుర్తించండి రోజు మాది చెప్పినట్టే keep always fifty percent cash in reserve stock market ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కాబట్టి చాలా మంది మిస్టేక్ చేస్తే మిస్టేక్ చేయకూడదు నా యొక్క అనుభవపూర్వకంగా చెప్తున్నాను స్టాక్ మార్కెట్ పెట్టుబడి పెట్టేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాలి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వ్ పెట్టుకోవాలి ఎందుకంటే మనం కొన్న షేరు ఒక వివిధ కారణంలో తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకోవడానికి లేదా అంతకన్నా మంచి షేర్ కూడా మన మార్కెట్ ఎప్పుడు ఇస్తుంటుంది దానికి ఆ రిజర్వ్ ఉపయోగించాలి అది గుర్తించండి సో స్టాక్ మార్కెట్లో మనం పెట్టే పెట్టుబడిని మన రిటైల్ ఇన్వెస్టర్స్ అంటారు మనం కాక ఇది ఎందుకంటే ఇది నేషనల్ ఇంటర్నేషనల్ మార్కెట్ లక్షల కోట్ల పెట్టుబడి పెట్టే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సో వాళ్ళ గురించి కొద్దిగా అవగాహన ఉండాలి ప్రతిరోజు మన ఈ- మన వీడియో చెప్తున్నాను దాని వాటిని డీటెయిల్స్ చూడండి సో ఇక్కడ లిస్ట్ ఉంది వీళ్ళ మధ్యలో మనం ఉన్నాం కాబట్టి మన పెట్టుబడి ఆచితూచితో చే- చేయాలని నా యొక్క మనవి అండ్ ఆలోచన అండ్ బిజినెస్ ఇండెక్స్ బిజినెస్ ఇండెక్స్లో రోజు మాదిరిగా మనం USA and European and Asia market మూడు మార్కెట్ గమనించాలి ఎందుకంటే యూఎస్ఏ మార్కెట్లో రాత్రి నేను రాత్రి క్లోజ్ అవుతుంది యూరోపియన్ నిన్న మధ్యాహ్నం క్లోజ్ అవుతుంది ఆసియా మార్కెట్ మార్నింగ్ ఓపెన్ అవుతుంది దీన్ని బట్టి కూడా మన మార్కెట్ గమనం గమనం మనం ఊహించవచ్చు మన దశ దిశ కూడా దీన్ని బట్టి తెలుస్తుంది సో ఈరోజు చూస్తే యూఎస్ఏ మార్కెట్ నా రా- రాత్రి ఘోరంగా పడినట్టు కనిపి ప- పడింది Dow Jones one fifty five point down Nasdaqs ninety five down S and P five hundred nineteen దానికి అను అనుగుణంగానే మన యూరోప్ మార్కెట్ కూడా England twenty three point down France forty and German one fifty down ఉంది ఇప్పుడు మార్నింగ్ కూడా ఆల్మోస్ట్ మిక్స్డ్ అంటే నష్టబాటం ఎక్కువగా కనిపిస్తుంది సింగపూర్ ప్రస్తుతము స్వల్పంగా ఇరవై పాయింట్ నష్టంతో నడుస్తుంది బట్ హాంకాంగ్ చైనా మాత్రం వన్ నాట్ అప్లో ఉంది తైవాన్ రెండు వ- రెండు వందల పాయింట్లు జపాన్ ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ డౌన్లో ఉంది అది గుర్తించండి దీన్ని బట్టి మనం ఈరోజు మ- మార్కెట్ మిక్స్డ్గా ఉండే అవకాశం ఉంది అది అది కాక వీకెండ్ ఉంది సో వీకెండ్ నాడు కొద్దిగా పొజిషన్ చాలామంది తక్కువ తీసుకుంటారు ఎందుకంటే సాటర్డే సండే హాలిడే కాబట్టి ఈ రెండు రోజులు ఏమన్నా కావచ్చు కాబట్టి ఏమైనా తీసుకుంటే మండే తీసుకోవచ్చు సో ఇండియా ఇండియా మార్కెట్స్లో మన మా పెట్టుబడి విషయానికి వస్తే ఫారినర్స్ నెట్ బయర్గా మిగులుతున్నారు ఇక్కడ చూస్తే ఇండెక్స్లో eight thirty nine crores buy చేశారు స్టాక్ ఫ్యూచర్స్లో two thousand four eighty eight but stock ఆప్షన్లో nineteen thousand forty forty nine crores buy sell చేశారు స్టాక్ ఆప్షన్స్లో సిక్స్ not six కూడా బై మన సెల్ చేశారు బట్ క్యాష్ సెగ్మెంట్ వస్తే చాలా చాలా ఆశ్చర్యకరంగా ఆశ్చర్యకరంగా బై చేశారు లెవెన్ థౌసండ్ హండ్రెడ్ లెవెన్ ఇది చాలా పెద్ద అమౌంట్ ఈ సిరీస్లో అండ్ మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు కూడా two thousand five seventy buy చేశారు సో దీన్ని బట్టి మార్కెట్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఎవ- ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో చేయబోతున్నారో కొంచెం స్థిరంగా ఉండి లాంగ్ రన్ ఉంటే లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది గుర్తించండి నేను Nifty one nought five point up Bank Nifty three six seven అప్లో ఉంది mid cap one nine three అప్లో small cap కూడా వన్ నైన్ అప్లో ముగిసింది ఇండియా విక్స్ కూడా త- తరంగా తగ్గింది point seven thirty point three zero so ఈ ఇండియా విక్స్ ఒకప్పుడు ఎయిటీన్లో ఉండే ఉండే ఒక వన్ మంత్ బ్యాక్ ఇప్పుడు తగ్గుతుంది. ఇండియా విక్స్ ఎప్పుడైతే టెన్ ట్వెల్వ్ మధ్య ఉంటే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంది. సో మార్కెట్ దశ దిశను తెలుసుకోవడానికి కూడా ఇంకోటి వే ఉంది. దాన్నే పీసీఆర్ నిఫ్టీ రేషియో అంటే పుట్కా రేషియో. ఈ పుట్కా రేషియో ఎప్పుడైతే వన్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటుందో అప్పుడు ఆ రోజు మార్కెట్ సాధారణంగా బులిష్గా ఉండే అవకాశం ఉంది. దానికన్నా బిలో ఉంటే బేరిష్ అని చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు మళ్ళీ మార్కెట్ బులిష్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ డేటా ప్రకారము వన్ పాయింట్ జీరో వన్ ఉన్న చెప్తున్నారు, అది గుర్తించండి. సో ఇక్కడ నిఫ్టీ నిఫ్టీ నిన్న పెరిగింది కాబట్టి నిన్న ట్వంటీ త్రీ ఫైవ్ నైన్లో క్లోజ్ అయింది. బట్ ఇది రెసిస్టెన్స్ ఇప్పుడు ట్వంటీ త్రీ ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఎప్పుడైతే twenty three eight hundred cross అవుతున్నాయి అప్పుడే ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. Stop loss twenty two eight hundred, twenty two eight hundred దిగినంత వరకు కూడా మార్కెట్ బాగానే ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఇది దిగితే ఇంకా ఘోరంగా పడే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అంటే బ్యాంక్ నిఫ్టీ నిఫ్టీ కూడా నిన్న పెరిగి ఫిఫ్టీ వన్ ఫైవ్ సెవెన్ సిక్స్గా క్లోజ్ అయింది. ఇది ప్రస్తుతం రెసిస్టెన్స్ ఫిఫ్టీ టూ థౌసండ్. ఇది ఎప్పుడైతే ఫిఫ్టీ టూ థౌసండ్ క్రాస్ అవుతుందో అప్పుడే ఇంకా మూవ్మెంట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అప్పటిదాకా హెచ్చు తగ్గులకు లోనే అవకాశం ఉంది. బట్ దీని stop loss forty nine six forty eight. ఎప్పటివరకు అయితే ఫార్టీ నైన్ సిక్స్ ఫార్టీ దిగినంత వరకు మార్కెట్ బాగానే ఉంటుంది. ఒకవేళ ఇది దిగితే మార్కెట్ ఘోరంగా పడే అవకాశం ఉంటుంది. సో ఈ లెవెల్స్ను గుర్తించి మనం బిజినెస్ చేస్తుండాలి. సో కొన్ని కామర్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇస్తున్నాము. దీన్ని బట్టి కూడా మార్కెట్ యొక్క దశ దిశ వీటి కూడా కొంచెం చే చేంజ్ అవుతుంటుంది. సో గోల్డ్ బీ ప్రస్తుతం సెవెంటీ త్రీ సెవెంటీ పర్సెంట్ తగ్గింది. నిన్న ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది. అట్లనే సిల్వర్ బీ కూడా నిన్న సిక్స్టీన్ పర్సెంట్ పెరిగి ninety five ninety ninety five ఉంది. సో బంగారం సిల్వర్ ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నప్పుడు ఇవి చాలా మంచివి. సో గోల్డ్ అండ్ సిల్వర్ ఎలా పెరుగుతుందో ఇవి ఎలా పెరుగుతుందో, ఎలా తగ్గుతుందో అలా ఇవి తగ్గుతుంటుంది. సో ఇది నెల మాదిరిగా వీక్లీ బేసిక్ మన షిప్ మీద చేసిన వరకు లాభాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో నేను బ్రె బ్రెంట్ క్రూడ్ ఆయిల్ కొంచెం పెరిగింది, twenty percent seventy three seventy five thirty seventy నుంచి పెరుగుతుంది, సెవెంటీ నుంచి సెవెంటీ త్రీ ఉంది. ఇది కొద్దిగా పెరగడం అనేది మార్కెట్కు మంచిది కాదు, అది గుర్తించండి. బట్ డాలర్ ఇండెక్స్ డాలర్ తగ్గుతుంది, అది మార్కెట్కు మంచిది, అది గుర్తించండి. నిన్న dollar index point twenty three paisa తగ్గి one nought four two seven దగ్గర సెటిల్ అయింది. అట్నే డాలర్ కూడా ఫార్టీ వన్ పైసా తగ్గి sixty five eight eight six eight దగ్గర ఉంది. చాలా రోజుల తర్వాత ఎయిట్ సిక్స్ దగ్గర క్లోజ్ అవుతుంది. అండ్ యూఎస్ఏ బాండ్ బాండ్లో కూడా కొంచెం పెరగకూడదు, పెరిగితే ఒక మార్కెట్కి మంచిది కాదు. బట్ ఇది కొద్దిగా పాయింట్ జీరో జీరో ఫోర్ పెరిగి నిన్న four point three four six ఉంది. ఇది త్రీ త్రీ బి త్రీ బిలో వస్తే మార్కెట్ మంచిగా పుంజుకునే అవకాశం ఉంటుంది. అంటే ఫ్యూచర్ స్టాక్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ బట్టి లాంగ్ బిల్డప్లో ఈ షేర్స్ అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ఈ షేర్లన్నీ ఈరోజు పెరుగుతాయని మన డాటా చెప్తుంది. ఆ జాబితాను గమనించండి. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ ఈ షేర్ అంతా కూడా షార్ట్ చేసి వీటి కంపల్సరీ బేస్లో కొనాల్సి ఉంటుంది కాబట్టి ఈ లిస్ట్లో ఉన్న జాబితా ఈరోజు పెరగడానికి కూడా అవకాశం ఉంది. లాంగ్ అన్వైండ్లో ఇలా ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గేసి షేరు ఖచ్చితంగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అండ్ షార్ట్ బిల్డప్లో కూడా ఈ షేర్లు కూడా షార్ట్ బిల్డ్ అయినాయి కాబట్టి ఈ షేర్లు తగ్గుతాయని అంచనా. బట్ ఇది ఫ్యూచర్ ఆప్షన్ డేటా బట్టే ఉంటుందని గుర్తించండి. హైయెస్ట్ డెలివరీ నేను ఈ షేర్లలో ఈ లిస్టులో సారీ.
ఈ లిస్టులో ఉన్న షేర్ల జాబితాలు చూస్తే నిన్న seventy seventy four percent నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు నిన్న హైయెస్ట్ హైయెస్ట్ డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో దాని ఉద్దేశం ముందు ముందు షేర్ పెరిగే ఉద్దేశం హైయెస్ట్ డెలివరీ అవుతుంది. సో ఇవన్నీ almost fundamental company, future option కంపెనీని ఈ షేర్ ముందు ముందు పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. సో ఇక్కడ బీపీసీఎల్ బ్రిటాన్ ఉంది. ఇది బీపీసీఎల్ మన బీపీసీఎల్ బ్రిటానియా ఈ నిఫ్టీ నుంచి ఈ రోజు నుంచి <coughs> బయటకు వస్తుంది. అందు దానికి బా దానికి ఎదురుగా మన జియో ఫైనాన్షియల్ అండ్ జొమాటో నిఫ్టీలో ఆడుతుంది, అది గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో ఎటువంటి షేర్ లేదు, అది గుర్తించండి. కొద్దిగా డివిడెండ్ అండ్ ఇన్ఫర్మేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇవి ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటుంది. రికార్డ్ డేటుకు ముందు కానీ కొన్న వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న రికార్డ్ డేట్స్ ఇవన్నీ ఈరోజు ఎక్స్పైర్ అవుతుంది ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ నాడు. కాబట్టి ఎవరైతే ఈ షేర్ ఎంత నిన్న కానీ అంతకుముందు ఎవరైతే కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి సన్ఫే కన్జ్యూమర్ డివిడెండ్ యాభై రూపాయలు వచ్చింది, రికార్డ్ డేట్ ఈ రోజే. టీవీఎస్ హోల్డింగ్ కూడా నైంటీ త్రీ రూపీస్ పట్టించింది, ఈ రోజే రికార్డ్ డేటు. అండ్ సుందరం క్లాంటింగ్ కూడా ఫోర్ సెవెన్ రూపీస్ ఇచ్చింది, రికార్డ్ డేట్ ఈ రోజే. కాబట్టి ఈరోజు నిన్న కానీ అంతకుముందు కొన్న వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈరోజు ఈ డివిడెండ్ అడ్జస్ట్ మూలంగా షేరు తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. దీని తర్వాత మీకు తెలుసు మన బిజినెస్ వార్తకు సంబంధించిన షేర్లకు సంబంధించిన ఒక వార్త, దాని టెక్నికల్ దీని తర్వాత అప్లోడ్ అప్లోడ్ అవుతుంది. అది కూడా గమనించి మీ యొక్క నాలెడ్జ్ను పెంచుకుంటాం భావిస్తూ thanks for watching TODAY MIRROR.